నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
అంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాప్తాడు నియోజకవర్గంలో, ఎందుకంటే నేను ఒక మాజీ నక్సలైట్, రాప్తాడు నియోజకవర్గంలో ఇల్లు అడిగి అన్నం తిని వాళ్ళ కోసం పోరాటం చేసిన వాళ్ళు. పార్టీ లేనప్పుడు ఒక ఆయనేమో నేను విప్లవకారుడని చందు అంటాడు, ఒక ఆయనేమో మీకోసమే పుట్టామని ఇంకొక ఆయన అంటాడు. నిజంగా లక్షలాది మందిని నేను ఆంధ్రప్రదేశ్ నుంచి ఒరిస్సా వరకు తిరిగిన, మనుషులను సర్వే చేసిన, నా అవగాహన గొప్పదని నేను నేను అనుకున్నా. కానీ ఈయన నమ్మి ఎంత దుర్మార్గునికి నేను పనిచేసినాను, ఎంత నా పదాల అంత దుర్మార్గునికి పనిచేశాను. అంటే రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల కుటుంబం అనేటువంటిది ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజలను హింసిస్తుంది. నక్సలైట్ల పేరు మీద వీళ్ళు చెప్పి మేమే నక్సలైట్ అని చెప్పి ప్రజలను మోసగించి వీళ్ళు సహజ సంపదను, ప్రభుత్వ వనరులను దోచుకు తింటున్నాడు. ఎవరో ఒక ప్రకాష్ రెడ్డి అని ఆయన ఒక చదువు, ఏదో ఉన్నతమైన చదువు చదివినాడు, ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు. రెండు మూడు సార్లు ఓడిపోయి ఆస్తులు ఏమీ లేకుండా ప్రజల మధ్యకు వచ్చేసి నేను మీకోసమే వస్తున్నాను, మీరే నన్ను గెలిపించుకోండి, లేదంటే నాకు చావే శరణం అనేటువంటి ఒక మా వ్యక్తి నిజంగా నమ్మినాం. ఇంతమందిని మేము అర్థం చేసుకున్న వాళ్ళు ప్రకాష్ రెడ్డి మాయ మాటలకు నమ్మినటువంటి వేలాది మందిలో నేను ఒకటి. ఎందుకంటే ఆయన మాటలు చెప్తాడు, ఈశ్వరయ్యన్న నేను ఎమ్మెల్యే అయితే నువ్వు ఎమ్మెల్యే, నేను ఎంపీ అయితే నువ్వు ఎంపీ, నేను మినిస్టర్ అయితే నేను మినిస్టర్, రాజారాం నీకేం కావాలి పదవి, నేను ఎమ్మెల్యే అయితే నువ్వు ఎమ్మెల్యే, నువ్వు నేను నా కోసమే ఎమ్మెల్యే నన్ను అనుకునే కాలర్ ఎగరేసుకుంటాను. ఇది నియోజకవర్గంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇదే కూతే కూస్తాడు. ఈ మాట మాట్లాడి నేను కొంతమంది నన్ను పరిటాలలో ఇంతమందిని ఆర్ఓసి పేరు మీద ఇంతమందిని చంపి ఇంత దుర్మార్గంగా ఉన్నారు, వాళ్ళతో ఎందుకయ్యా నీకు, నీవు ఇంకా నక్సలైటా, పెళ్ళాం పిల్లలు ఉన్నారు నీకు కూడా అని తరమల శరత్ చంద్రారెడ్డి, అదే ఇప్పుడు ఉన్నటువంటి ఇమామన్న మన ఈ కాంగ్రెస్ పార్టీలో నుండి వచ్చినటువంటి వైసీపీలో ఉన్న బెస్తరమణ వచ్చి నాకు నచ్చ చెప్పినారు. ఏందయ్యా నువ్వు పోయి నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు అన్నాడు. జడ్జి కిష్టప్ సార్ కూడా ఈడే ఉన్నాడు. అంత దూకుడు అవసరమా, నువ్వేమైపోతావు అనేటువంటిది అంత భయపడినారు. పరిటాలలో నాకు శత్రువులు కాదు పర్సనల్గా, వాళ్ళు ప్రజలపైన ప్రజా సంపదను దోపిడీ చేస్తున్నారు, ఈ సంపద ప్రజలకు దక్కాలి, ఈ చదువుకున్న వాడు వస్తే ప్రజలకు మేలు చేస్తాడనేటువంటి ఒక నమ్మకంతో నేను ఆ రోజు పనిచేశాను. నాతో పాటు ఎంతోమంది నన్ను నమ్మి మేము డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గరికి పోకోకుండా కూడా మా ప్రతినిధిగా రాజారాం ఉంటాడు కదా, రాజారాం తరపున మనం పనులు చేయించుకోవచ్చు అనేటువంటి ఎంతోమంది నన్ను నమ్మి చాలామంది వచ్చి వాళ్ళు కూలి పోయి కూడా ఆ రోజు కూలి గిడిచిపెట్టిపోయినాడు. దీంట్లో ఎలక్షన్లో నీ దగ్గర కోట్లు ఉన్నోడు కాదు, వాడు కోడి ఒక ఆవో ఒకటి ఉన్నటువంటి దాన్ని పని నిడిచిపెట్టి రావడం కూడా వాళ్ళకు త్యాగం చేశారు. మేము నక్సలైట్ ఉద్యమంలో పనిచేసినప్పుడు మా మీటింగులు పెడితే జనాలు పోలీసులు వాళ్ళని కళ్ళు కప్పి వచ్చి మీటింగ్లో వాళ్ళు. అదేవిధంగా ఆ రోజు పరిటాలలో ఈయన గ్రామాలకు రాకోకుండా, ఈయన రామగిరి మండలంలోకి రాకోకుండా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఒక వలయంగా నిలబడి చేసినారు. అదే రెండు వేల పద్నాలుగు తొమ్మిదిలో జీపులు కాల్చారు. ఈయన జీపులు కాల్స్తే ఇక్కడే ఉన్నాడు కుంటమంచి ఆనంద్, వీళ్ళంతా కూడా కాపాడినారు వాళ్ళు. మా ఆడోళ్ళు కొంగల సాటున నీ కొంగల సాటున నిలబెట్టి ప్రకాష్ రెడ్డిని రామగిరి మండలం దాటించినారు. అంత తొందరగా మర్చిపోతే ప్రకాష్ రెడ్డి, నీ దగ్గర డబ్బు లేదని, నీ దగ్గర డబ్బు లేదని మీ రెడ్డి సామాజిక వర్గం ఎక్కడో ఎన్ఆర్ఐలు IT వింగోళ్ళు రూపాయికి రూపాయి వేసుకొని వచ్చి పరిటాల కుటుంబానికి వ్యతిరేకంగా నిలబడతాడు ప్రకాష్ రెడ్డి, మా రెడ్డి సమాజ వర్గానికి ఈయనే ప్రతినిధి అన్నాడు. నువ్వేం చేసినావు? ఏం చేసినావు? ఎల్లకొండల నందారెడ్డి నువ్వు పరిటాలతో మాట్లాడతావు, రాజారాము నువ్వు బాలాజీతో మాట్లాడతావు. మీ అన్న శ్రీరామ్ మీద భుజం మీద వేసుకొని తిరిగినప్పుడు కళ్ళు కనపాలలేదా నీకు? కళ్ళు కనపాలలేదా? మీరు ఏ రాజకీయాలు చేస్తున్నారు? పరిటాలని నమ్ముకున్నటువంటి కమ్మ సామాజిక వర్గం ysrcp వస్తే ఈ జిల్లాలో బతకలేం మేము, బెంగళూరు కానీ విదేశాల్లో కానీ పోవాలనేటువంటి తట్టా బుట్టా సర్దుకొని వాళ్ళు విసాలు విసాలు చేసుకుని రెడీగా ఉండారు. వీళ్ళు గెలిచిన తర్వాత మేము ఎట్లా బతకాలనుకున్నారు? ఓరే పిచ్చోడా, నేను మీ వర్గమేరా, నేను ఎక్కడ పోతాననేటువంటి అందరినీ పిలిపించుకొని వ్యాపారాలు చేసుకొని వాళ్ళు కమిట్మెంట్ అయ్యి మమ్మల్ని అందరినీ బయట చేసినారు. ఎక్కడ కానీ వాళ్ళు ఈరోజు కమ్మలరే తుట్టుపటి క్యాండిడేట్ వీడు వీ వి వీడిని మేము నమ్మింది, వీనికి మేము భయపడింది అంటున్నాడు. చూశారు మీరు కూడా విలేకరులు. లే నువ్వు మగోడైతే ఊరిడిపిరాని పట్టారు శ్రీరాము అన్నప్పుడు నువ్వు ఎవరిది పీకినావు? ఎవరిది పీకినావు? మమ్మల్ని, మా పైన. నాకు మాజీ నక్సలైట్ల కింద నాకు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు ఐదు ఎకరాల భూమిని ఆన్లైన్లో తీసేపించి ఆన్లైన్ లేకుండా చేసేస్తాం. రూపాయి రూపాయికి మాజీ నక్సలైట్లు మేము రెండు వేల రూపాయలతో పద్నాలుగు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు మేము కొంటే ఆ ఎర్రకొండలో అది జగనన్న కాలనీకి ఇయ్యి అని గంధం చంద్రుడు గారికి నువ్వు లెటర్ ఇచ్చింది నిజమా కాదా? నువ్వు నువ్వు ఒట్టే చెప్పు. నేను ఒకడే కాదు, ఇప్పుడు ఎంపీ గారు ఇప్పుడు ఎంపీ గారు రంగయ్య గారు ఉన్నాడు, ఇమామన్న ఉన్నాడు, వీళ్ళందరూ ఎదురుగా మాది పద్నాలుగు తొమ్మిది సెంట్లు సార్ మేము కొన్నామంటే ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చినాడు, అది జగనన్న కాలనీకి ఆక్రమించుకుంటున్నాడు. అరే ఆ రోజు పరిటాల సునీతమ్మలు కొనడానికి మీరు ఎవరు, అమ్మడానికి మీలో రైతుల దగ్గర పోతే మేము ఆ రోజు పోరాడి ఆ భూమిని నిలుపుకున్నాం. ప్రకాష్ రెడ్డి వస్తేనే నేను పట్టాలు ఇప్పించి మీ అందరికి ఇంట్లో కట్టిస్తానన్నాడు. చందు ఇంకొకడ ముందుకేసి ఆ కొండపైన స్తూపం కడదాంనా, ఈ కొండపైన ఎర్రజెండా వేద్దాంనా అన్నాడు. నమ్మినాము నమ్మినాము మేము నమ్మినాము. నమ్మి ఇంతమంది ఇంతమంది మాజీ నక్సలైట్లు ఈరోజు పార్టీ లేదు, అందరూ గ్రామాల్లో పోలీసులు వచ్చి ఎప్పుడొచ్చి పాత కేసులు ఉన్నాయని తిప్పులాడతారు, టార్చర్ చేస్తారు. టౌన్కు దగ్గరగా బేల్దార్ పని అయినా చేసుకొని బతకొచ్చు అనేటువంటి ఒకే ఒక దృక్పథంతో మేమంతా దగ్గర ఉండాలనుకున్నాం. ఎందుకంటే ఈనాడు కూడా ఎలక్షన్ల ముందు కూడా కర్ణాటక కేసులో ఈరోజు మా మిత్రులు ఐదు మందిని అరెస్ట్ చేసి కర్ణాటక పోలీసులు పెట్టుకున్నారు. ఈ ఈ ఈ ఫ్యాక్షన్స్కు, ఈ నక్సలిజానికి దూరంగా ఉండి బతుకున్నామనే ఒక కారణంతో చేస్తే మమ్మల్ని నాశనం చేసే భూములు.